అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తలుపు తెరిస్తే చస్తావ్ నాలుగో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? రథం వీధి ఇరుకు సందు పార్కు దగ్గర క్రిజ్లర్ కారు ఆపి యుగంధర్, రాజు కాలినడకన బయలుదేరారు. నాలుగో నెంబర్ ఇంటి ముందు మెట్ల మీద ఇద్దరు కానిస్టేబుల్స్ నిలబడి ఉన్నారు. గుసగుసలుగా మాట్లాడుకుంటున్నారు. ఆగండి, లోపలికి వెళ్ళకూడదు అన్నాడు మెట్ల మీద ఉన్న కానిస్టేబుల్స్లో ఒకడు. డిటెక్టివ్ యుగంధర్ వచ్చారని ఇన్స్పెక్టర్కి చెప్పు. సారీ సార్, తమరేనా? మీరు రాగానే లోపలికి పంపమని ఇన్స్పెక్టర్ చెప్పారు సార్. యుగంధర్, రాజు లోపలికెళ్ళారు. చిన్న గది. ఆ గదిలో నాలుగు ఫేమ్ కుర్చీలు, మధ్య బల్ల, బల్ల మీద పూల సజ్జ. ఆ గదిలోంచి ఇంకా లోపలికెళ్ళాడు. పెద్ద పడక గది. గోడకు దగ్గరగా పెద్ద మంచం, మంచం పక్కనే రెండు కుర్చీలు, తలవైపు చిన్న బల్ల మీద టేబుల్ లైటు, కాసిన పుస్తకాలు, పత్రికలు, ఓ పెద్ద బీరువా. ఆ గదిలోనే ఇన్స్పెక్టర్ శివಣ್ణ, ఇంకొకిద్దరు పోలీస్ అధికారులు, డాక్టర్, పోలీస్ ఫోటో ఫోటోగ్రాఫర్ ఉన్నారు. మంచం మీద తెల్లని దుప్పటి, తెల్ల గలీబులున్న దిళ్ళు, కాళ్ల దగ్గర తెల్లని శాలువ మడ మడిచిపెట్టి ఉంది. దిండు మీద మొహం పెట్టుకుని బోర్లా పడుకొనున్నది ఒక యువతి. దంతం పిడిగా తెల్లగా ఉన్న కత్తిపిడి వీపు మీద కనిపిస్తోంది. వీపు మీద నుంచి కారిన రక్తం పరుపు మీద గడ్డ కట్టుకుపోయింది. సీలింగ్ ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో తిరుగుతోంది. ఆమె ప్రాణం పోయి చాలాసేపు అయి ఉండాలని చూడగానే తెలుస్తోంది. యుగంధర్, రాజు మంచానికి కాస్త దూరంగా నిలుచున్నారు. ఫోటోగ్రాఫర్ శవానికి అన్ని కోణాల నుంచి ఫోటోలు తీసి వెళ్ళిపోయాడు. వెంటనే డాక్టర్ శవాన్ని సమీపించాడు. నిమిషం సేపు కత్తిని జాగ్రత్తగా పరిశీలించి, చాలా పదునైన కత్తి, వీపు వెనక నుంచి గుండెలోకి గుచ్చుకొని ఉండాలి, పొడిచిన రెండు నిమిషాల్లో ప్రాణం పోయి ఉంటుంది అన్నాడు. ప్రాణం పోయి ఎంతసేపు అయి ఉంటుందంటారు? అడిగాడు శివಣ್ణ. ఒక రెండు మూడు గంటలు అయి ఉంటుంది. అంతకన్నా స్పష్టంగా ఇప్పుడు చెప్పలేను. శవ పరీక్ష చేస్తే గానీ తెలియదు. నిద్రపోతూ ఉండగా హత్య జరిగిందంటారా? అడిగాడు శివಣ್ణ. డాక్టర్ నవ్వి, సారీ, ఆ విషయం కూడా నేను చెప్పలేను. అపరాధ పరిశోధకులు మీకు తెలియాలి. శవాన్ని మార్చురీకి పంపించే ఏర్పాట్లు చేయండి, వస్తాను అని డాక్టర్ వెళ్ళిపోయాడు. యుగంధర్ శవాన్ని సమీపించాడు. పాదాల వరకు పరుచుకున్న చీర కుచ్చిళ్లు కొంచెం పైకి లాగాడు. మచ్చ ఏదీ కనిపించలేదు. ఇంకా పైకి లాగాడు. మోకాలికి కొంచెం పైన నయా పైసంత పుట్టుమచ్చ ఉంది కుడికాలి మీద.
బి యువతి ఈమెనంటారా అడిగాడు రాజు. యుగంధర్ పెదిమ విరిచి, ఏమో కాళ్ల మీద ఏదో మచ్చ ఉన్న ఆడవాళ్ళు ఎంతమంది ఉంటారో అన్నాడు. కత్తిపిడి మీద వెలిముద్రలు లేవని శివಣ್ణ చెప్పాడు. అలాగా, ఈమెవరు? మీకు రిపోర్ట్ చేసిందెవరు అడిగాడు యుగంధర్. ఈమె పేరు లీల. కర్ణాటిక్ ఇండస్ట్రియల్స్ కంపెనీలో టెలిఫోన్ ఆపరేటర్గా పనిచేసేది. వివాహం కాలేదు, ఒంటిగా ఉంటోంది. సారంగపాణి అని అతను మాకు రిపోర్ట్ చేశాడు. అతనిక్కడే ఉన్నాడు, పిలుస్తానుండండి అని అవతల గది తలుపు దగ్గరికి వెళ్ళి సారంగపాణిని పిలిచాడు శివಣ್ణ. నలభై ఏళ్ల మనిషి గదిలోకి వచ్చాడు. కొద్దిగా నెరిసిన జుట్టు, కళ్లద్దాలు, పొడవుకు తగ్గ లావు, తెల్లగా ఉన్నాడు. సూట్ వేసుకున్నాడు. మెళ్ళో muffler, felt hat, tooth brush, మీసాలు. ఇక ఈయన సారంగపాణి గారు, ఈయన యుగంధర్ గారు. ఏం జరిగింది యుగంధర్ గారికి చెప్పండి అన్నాడు శివಣ್ణ. చెప్పటానికే ఉంది, రాత్రి షో సినిమాకి వెళ్దామని లీల నన్ను పిలిచింది. నేను పక్క వీధిలో ఉంటున్నాను. భోజనం చేసి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు వచ్చాను. వాకిలి తలుపు బార్లా తెరిచుంది. లోపల దీపాలు వెలుగుతున్నాయి. లీలా అని పిలుస్తూ లోపలికెళ్ళాను. మంచం మీద పడుకున్న లీలను చూశాను. నిద్రపోతోందేమో అనుకున్నాను మొదట. బిగ్గరగా పిలిచాను. జవాబు లేకపోయేసరికి అనుమానం కలిగి పరీక్షగా చూశాను. వీపు మీద కత్తిపిడి, రక్ పక్క మీద రక్తము కనిపించాయి. నాడి చూశాను. ప్రాణం పోయిందని తెలిసింది. వెంటనే హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేశాను. పోలీసులు వచ్చే వరకు ఎవరిని వెళ్ళనివ్వద్దని, నన్నేది ముట్టుకోవద్దని ఎవరో చెప్పారు. నేను వచ్చి గుమ్మం దగ్గర నిలబడ్డాను మీరు వచ్చే వరకు. మీరు లీలగారు బంధువులా అడిగాడు యుగంధర్. కాదు, స్నేహితులం. నేను ఆమె ఒకే కంపెనీలో పనిచేస్తున్నాం. మీరేం ఉద్యోగం చేస్తున్నారు? పర్చేసింగ్ ఆఫీసర్ని. మరి మీకు జీతం ఎంత? అన్నీ కలిపి ఒక ఆరు వందలు వస్తాయి. ఈమెకెంత జీవి జీతం? నూట డెబ్బై ఐదు. మీరు ఆ కంపెనీలో ఎన్నేళ్ల నుంచి పనిచేస్తున్నారు? ఎనిమిదేళ్ల నుంచి. ఈమె మూడేళ్ల నుంచి. మీ ఇల్లు పక్క వీధిలో ఉందన్నారు, ఒంటిగా ఉంటున్నారా? లేదు, కుటుంబం ఉంది. ఎంతమంది పిల్లలు? నలుగురు. మీ భార్య ఇక్కడే ఉందా? ఉన్నది అని విసుగ్గా చూసి, నన్నెందుకు ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు అన్నాడు సారంగపాణి. ఇది హత్య కేసు, వివరాలన్నీ కావాలి చెప్పాడు ఇన్స్పెక్టర్. ఈ ఇంటికి అద్దెంతో తెలుసా? తెలుసు, ఎనభై రూపాయలు. ఒంటిగా ఉంటున్న ఈమెకి ఇంత ఇల్లు ఎందుకో మీరు అడిగారా? ఒకటి రెండు సార్లు అడిగాను. నవ్వి నాకు పెద్దిల్లంటే ఇష్టము అంది. ఈమెకు వివాహం కాలేదా లేక వితంతువా? అసలు వివాహం చేసుకోనే లేదని చెప్పింది.
ఈమెకు తల్లి, తండ్రి, తోబుట్టువులు, బంధువులు ఎవరైనా ఉన్నారా? ఉన్నారో లేదో నాకు తెలియదు. సొంతూరేది? అది తెలియదు నాకు. పోనీ మీరే పిక్చర్కి వెళ్దామనుకున్నారు? శాంతారాం తీసిన స్త్రీ అనే సినిమాకి. ఏ థియేటర్లో ఉందది? లక్ష్మీ టాకీస్లో. ఆ థియేటర్ ఇక్కడికి ఎంత దూరం? దగ్గరే, ఒక పది నిమిషాల నడక. గోడలకు తగిలించి ఉన్న పటాల వైపు యుగంధర్ పరీక్షగా చూశాడు. ఈమె లీలేనా? అడిగాడు సారంగపాణిని. అవును. ఎన్నేళ్లుంటాయి ఈమెకి? పాతికలోపు. ఆఫీసులో ఆమెకు మగ స్నేహితులు మీరొక్కరేనా? సారంగపాణి యుగంధర్ని చాలా ఇబ్బందిగా చూస్తూ ఇంకా చాలామంది ఉన్నారు అన్నాడు. ఆఫీసులో వాళ్ళు కాక వేరే మగ స్నేహితులు ఉన్నారా ఈమెకి? ఉన్నారు. అలా ముందు గదిలోకి వెళ్ళి కూర్చుని ఒక కాగితం మీద వాళ్ళందరి పేర్లు, చిరునామాలు మీకు తెలిసినంత వరకు రాయండి. చచ్చ, నేను రాసివ్వడం బాగుండదు, వాళ్ళందరినీ ఈ కేసులోకి లాగితే. ప్లీజ్, ఇది హత్య కేసు, అటువంటి మొహమాటాలు పనికిరావు అన్నాడు ఇన్స్పెక్టర్. సారంగపాణి ముందు గదిలోకి వెళ్ళాడు. గదంతా సోదా చేశారా? ఈమెను గురించిన వివరాలు ఏమైనా తెలుస్తాయేమో అడిగాడు యుగంధర్. లేదు, చేద్దామా అని శివಣ್ణ బీరువా తెరిచాడు. ఎన్నో చీరలు, జాకెట్లు, ఇంకా కట్టుకోని సరికొత్త బట్టలు, నగలు, బంగారంవి, రాళ్లు పొదిగినవి, అమెరికన్ గోల్డ్వి ఉన్నాయి. ఓ ఉత్తరం కానీ కాగితం ముక్క కానీ కనిపించలేదు. పోనీ డ్రెస్సింగ్ రూమ్లో చూద్దాం అన్నాడు ఇన్స్పెక్టర్. ముగ్గురు ఆ గదిలోకి వెళ్ళారు. నిలువుట అద్దం ఉన్న డ్రెస్సింగ్ టేబుల్, దాని మీద పౌడర్లు, స్నోలు, లిప్స్టిక్లు, తల నూనెలు, క్రీములు, దువ్వెనలు, క్లిప్పులు, సెంట్లు చాలా ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులు తెరిచి చూశారు. వాటి నిండా కూడా మేకప్ సామాన్లే ఉన్నాయి. అడుగు సొరుగు మాత్రం తాళం వేసుంది. శివಣ್ణ శవం ఉన్న గదిలోకి వెళ్ళి దిండు కింద నుంచి తాళం చెవుల గుత్తి తీసుకుని క్షణంలో తిరిగొచ్చి సొరుగు తెరిచాడు. ఆ సొరుగు నిండా కట్టల కట్టల నోట్లున్నాయి. పది రూపాయల నోట్లు, ఐదు రూపాయల నోట్లు, ఒక పదివేలకు పైగా ఉంటాయి అన్నాడు శివಣ್ణ. యుగంధర్ తల ఊపి, విచిత్రంగా ఉంది. ఈమె ఓ కంపెనీలో టెలిఫోన్ ఆపరేటర్గా ఉండేది. నూట డెబ్భై ఐదు రూపాయల జీతం. అంత డబ్బు ఇంత డబ్బు ఎలా సంపాదించిందో అన్నాడు. రాజు చిన్నగా నవ్వి, ఊహించటం కష్టం కాదు, బీరువాలే బట్టలే చెప్తున్నాయి కదా అన్నాడు. వేరే ఆధారం ఏదీ లేనిదే అలా ఊహించటం తప్పు అన్నాడు యుగంధర్. ఆమె గుణగణాలు, పుట్టుపూర్వత్రాలు తెలిసే ఉత్తరాలు కానీ కాగితాలు కానీ ఏమీ కనిపించలేదు ఆ ఇంట్లో. దొంగతనం చేయటానికి వచ్చి కాదు ఈమెను హత్య చేసింది అన్నాడు రాజు. అది నిర్ధారణగా చెప్పలేం, ఎవరో వస్తున్నట్టు అలికిడే దొంగ పారిపోయి ఉండొచ్చు అన్నాడు శివಣ್ణ. యుగంధర్ తల విదిలించి, సామాన్యమైన దొంగ కాదు, లీలను హత్య చేయటానికి వచ్చాడు, హత్య చేసి వెళ్ళిపోయాడు. హడావిడిగా పారిపోలేదు, ఇంట్లో ఉన్న వస్తువులు ఏవీ అతన్ని ఆకర్షించలేదు అన్నాడు. అంతేకాదు, ఆ మనిషి లీలకు బాగా పరిచయం ఉన్న మనిషి అయి ఉండాలి చెప్పాడు రాజు. ఎందుకలా అనుకోవాలి అడిగాడు శివಣ್ణ. లీల పడుకుంది, తలుపులు బార్లా తెరిచిపెట్టి నిద్రపోదు కదా. ఎవరో వచ్చారు. లీల తలుపు తెరిచింది. ఇద్దరు కలిసి లోపలికొచ్చారు. లీల పడుకుంది. అతనేవో కబుర్లు చెప్తున్నాడు. అతను మంచం దగ్గర పచారులు చేస్తూ చటుక్కున కత్తి తీసి ఆమెను పొడిచాడని అనుకోవాలి అన్నాడు రాజు. వెరీ గుడ్ రాజు, సరిగ్గా చెప్పావు. అదే హేతువాదంతో ఇంకా ఆలోచించు ప్రోత్సహించాడు యుగంధర్. అతను అంటే లీలను హత్య చేసిన మనిషి ఏ అయి ఉండటానికి వీల్లేదు. హోటల్ బృందావనంలో కాటేజీలో ప్రవేశించి విమల కాళ్లు పరీక్షించినవాడు, సుగుణ ఇంట్లో ప్రవేశించి ఆమె కాళ్లను పరీక్ష చేసినవాడు ఇతను కాడు, కావటానికి వీల్లేదు చెప్పాడు రాజు. ఎందుకని అడిగాడు ఇన్స్పెక్టర్. కారణం ఇందాక చెప్పిందే. ఏ తనకు పరిచయం లేని, తనకు తెలియని స్త్రీ కోసం వెతుకుతున్నాడు. అతనికి ఆ స్త్రీని గురించి తెలిసిందల్లా కాళ్ల మీద మచ్చ ఉన్నదని. లీల తలుపులు బార్లా తెరిచిపెట్టి పడుకోదు. ఎవరో వచ్చి తలుపు తట్టితేనే తెరిచి ఉంటుంది. తలుపు తట్టిన మనిషి ఏ అయ్యి ఉంటే తనకు పరిచయం లేని కొత్త మనిషిని పడగ్గదిలోకి ఆహ్వానించదు. ఒకవేళ ఏ కారణం వల్ల పడగ్గదిలోకి తీసుకొచ్చినా అంత చనువుగా పక్క మీద పడుకోదు. ఆ విషయం మనం నిర్ధారణగా చెప్పలేం రాజు. ఏ ఏనే వచ్చుండొచ్చు. లీలతత్వం మనం ఊహించగలుగుతున్నాం. ఆమెకు మగాళ్ళంటే సిగ్గు భయం లేవు. ఏ తనను పరిచయం చేసుకుని ఇద్దరికీ స్నేహితులైన వాళ్ళ పేర్లు చెప్పుంటే అతన్ని తన పడగదిలోకి తీసుకొచ్చి ఉండొచ్చు. కాసేపు మాట్లాడి పక్క మీద పడుకుని ఉండొచ్చు. అక్కడ అతను ఆమెను హత్య చేసి ఉండొచ్చు. కనుక లీలను హత్య చేసిన మనిషి ఏ కాదు అంటానికి అది ఆధారం కాదు అన్నాడు యుగంధర్. హంతకుడు ఏ కాడని మీరు అంటున్నారన్నమాట. మీ వాదన ఏమిటి అడిగాడు శివಣ್ణ. ఏ ఎవరో మనకు తెలియదు, అతను ఎక్కడుంటున్నాడో కూడా తెలియదు. బి అనే ఆమెని ఎందుకు హత్య చేయదలుచుకున్నాడో తెలియదు. అతని వేలుముద్రలు మాత్రం మన దగ్గర ఉన్నాయి, అవునా? ఇన్స్పెక్టర్ తల ఊపాడు. ఇదివరలో తన వేలిముద్రలు పోలీసులకు లభిస్తాయేమోనని జాగ్రత్త పడలేదు అతను. ఎందుకు? పోలీసులకు పట్టుబడితే పడతానన్న నిర్లక్ష్యం వలనైనా కావచ్చు, లేదా వేలిముద్రల ఆధారంతో తనను పట్టుకోలేరు అన్న ధైర్యం వల్లైనా కావచ్చు. ఇప్పుడు లీలను హత్య చేసిన మనిషి తన వేలిముద్రల గురించి చాలా జాగ్రత్త తీసుకున్నాడు. లీలను హత్య చేసిన మనిషి ఏ అయితే వేలిముద్రల విషయంలో అంత జాగ్రత్త పడడు. అతని తత్వం అది కాదని మనకు తెలుసు. కనుక లీలను హత్య చేసింది ఏ కాదనుకోవటానికి అదొక కారణం. రెండోది కాలి మీద మచ్చ. లీలకు మోకాలిపైన మచ్చ ఉంది. ఆ మచ్చ చూసిన తర్వాతే ఏ హత్య చేసి ఉండాలి. ఎంత స్నేహం చేసుకున్నా, ఎంత కలుపు కలుపుగోలుతనంగా మాట్లాడినా ఓ అపరిచితుడికి లీల చీర పైకి లాగి మోకాలిపైకున్న మచ్చ చూపించదు అనుకుంటాను. అయితే ఈ హత్యకి ఆ రెండు కేసులకి సంబంధం ఏమీ లేదంటారా అడిగాడు ఇన్స్పెక్టర్. అలాగే అనుకుంటున్నాను. లీల స్నేహితుల గురించి, విరోధుల గురించి, ఆమె ప్రియుల గురించి దర్యాప్తు చేయించండి. హత్య చేసింది ఈమె ఆప్తుల్లో ఒకరై ఉండాలి చెప్పాడు యుగంధర్. శివಣ್ణ తల ఊపాడు. మేమింకా ఇక్కడ చేయవలసిందేం లేదు, వస్తాం అని యుగంధర్ రాజుతో వెళ్ళిపోయాడు.
ఇక రండి, మీకోసమే కాచుకున్నాను అని ఆహ్వానించాడు పోలీస్ కమిషనర్ యుగంధర్ని రాజుని మర్నాడు పొద్దున. ఆ కాటేజీలో ఉన్న వాళ్ళ గురించి దర్యాప్తు చేయించారా అడిగాడు యుగంధర్ కూర్చుంటూ. ఆ వివరాలు కూడా తెలిసాయి. ముందు మీకు ఇంకో విషయం చెప్పాలి. పోలీసు రక్షణ అడుగుతూ ఎనిమిది మంది ఆడవాళ్ళు వచ్చారు. తమ కాళ్ల మీద మచ్చలున్నాయని రక్షణ ఇవ్వమని ఇంకో యాభై మంది ఫోన్ చేశారు. ఇక్కడికొచ్చిన ఎనిమిది మంది ఆడవాళ్ల విషయం అడిగాడు యుగంధర్. ఒక్కొక్కరిని విడివిడిగా ఇంటర్వ్యూ చేశాను. కాళ్ల మీద మచ్చలున్న విషయం అబద్ధం కాదు అని. కానీ అడిగాడు యుగంధర్. కానీ దొంగ గురించి కానీ హత్య చేయడానికి ప్రయత్నిస్తున్న ఆ మనిషిని గురించి కానీ వాళ్ళకేమీ తెలియదు. యుగంధర్ తల ఊపి అవును తెలియదు. ఈ కేసులో విచిత్రమైన పరిస్థితి అదే. హత్య చేయడానికి ప్రయత్నిస్తున్న మనిషి ఎవరో ఎవరికీ తెలియదు అన్నాడు. పోలీస్ కమిషనర్ సిగరెట్ డబ్బా యుగంధర్ ముందుకు తోసి, అయితే మన ప్రకటన వల్ల ప్రయోజనం ఏమైనా ఉంటుందా అడిగాడు. ఉంటుంది. ఖాళీ మీద మచ్చలున్న యువతులు జాగ్రత్త పడతారు. కమిషనర్ కాస్త ఇబ్బందిగా యుగంధర్ని చూస్తూ, నిన్న రాత్రి లీల అనే ఆమె హత్య చేయబడ్డది. ఆమె కాలి మీద మచ్చ ఉంది. ఆమె జాగ్రత్త పడలేదే అన్నాడు. మనం దర్యాప్తు చేస్తున్న కేసుకి లీల హత్యకి సంబంధం లేదని నా అభిప్రాయం అని ఇన్స్పెక్టర్ శివన్నకు చెప్పిన కారణాలు కమిషనర్కి చెప్పాడు యుగంధర్. అవును, మీ హేతువాదం సరిగానే ఉంది. కాలి మీద మచ్చ ఉన్న లీల ఇప్పుడు హత్య చేయబడటం కేవలం కాకతాళీయం అయ్యుండాలి. కాకతాళీయం కాదనుకుంటాను. లీలను హత్య చేసిన మనిషికి ఆమె కాలి మీద మచ్చున్న విషయం తెలిసుండాలి. పత్రికల్లో నిన్న ఆ ప్రకటన చూసి లీలను తను హత్య చేస్తే పోలీసులు ఆ నేరం అజ్ఞాతంగా ఉన్న ఆ మనిషికి అంటగడతారని అనుకుని ఉండాలి. గుడ్ గాడ్, మన ప్రకటనే లీల హత్య కారణం అంటారా? యుగంధర్ నవ్వాడు. మనకు అలాంటి చింత అవసరం లేదు. అతను ఎవరో లీలను హత్య చేయదలుచుకున్నాడు. మనం ఆ ప్రకటన చేసినా చేయకపోయినా నిన్న కాకపోతే ఇంకో రోజు ఆమెను హత్య చేసేవాడు. మన ప్రకటన వల్ల జరిగిందల్లా అనుమానం తన మీదకు రాదు అని అతను ధైర్యంగా ఉంటాడు. అంతే అన్నాడు. బృందావనం హోటల్లో కాటేజీల్లో దిగిన వాళ్ళ గురించి దర్యాప్తు చేయించమన్నారు కదూ, వివరాలేమిటి అడిగాడు రాజు. ఇందాకే కంప్లీట్ రిపోర్ట్ వచ్చింది, ఇదిగో అంటూ కమిషనర్ కొన్ని కాగితాలు యుగంధర్కిచ్చాడు. యుగంధర్ ఒక్కొక్క కాగితం చదివి రాజుకిస్తున్నాడు. రెఫరెన్స్ జగన్నాథ శాస్త్రి. మైసూరు మహారాజా రోడ్లో సొంత ఇల్లుంది. యాభై ఐదు సంవత్సరాల వయస్సు. వీరి తండ్రి కూడా ఈ ఊళ్ళోనే లాయర్గా ప్రాక్టీస్ చేశారు. శాస్త్రికి భార్య, ఐదుగురు పిల్లలు. ఫిబ్రవరి పన్నెండవ తేదీన కోర్టు పని మీద బెంగళూరుకు వెళ్ళినట్టు, పదహారవ తేదీన మైసూరు వచ్చినట్టు చెప్పారు. ఆయనతో గుమస్తా దుర్గయ్యను కూడా బెంగళూరుకు తీసుకెళ్లారు. కాటేజీ ఏలో బస చేశారట. బి కాటేజీలో పద్నాలుగవ తేదీ దొంగపడ్డట్టుగా మర్నాడు పొద్దున్న తెలిసిందట. అంతకన్నా ఆ సంఘటన గురించి ఆయనకేమీ తెలియదు. చాలా పెద్ద మనిషి అని, తెలివైన లాయర్ అని మంచి పేరుంది ఆయనకి.
Superintendent of police Mysore. ఇక రెఫరెన్స్ కనక సభాపతి మొదలయ్యార్. ఫిబ్రవరి పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు సి కాటేజ్లో భార్యతోనూ పిల్లలతోనూ బస చేశారు. మైసూరు వెళ్ళి చాముండేశ్వరి దేవాలయం, కృష్ణసాగర్ డ్యాము చూసి బెంగళూరు వెళ్ళామని, బెంగళూరు నుంచి తిన్నగా కోయంబత్తూరు వచ్చామని చెప్పారు. మొదలియార్ మిల్లు యజమాని, సంపన్నుడు, ఉదారుడు, దైవభక్తుడు అని పేరుంది. ఈ రిపోర్ట్ ఇచ్చింది సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కోయంబత్తూర్. ఇక reference R Sisupal and S Manjula. Garden colony అనేది కోడంబాకంలో లేదు, తప్పు చిరునామా. సినిమా స్టూడియోలలో సినిమా మనుషుల్ని విచారించాం. ఆర్ శిశుపాల్ అనే అతను కానీ, ఎస్ మంజుల అనే ఆమె కానీ సినీ ఆర్టిస్టుల్లో ఎవరూ లేరు. వై సురేష్ కుమార్, లీలా అనే ఇద్దరూ లేరు. నొంగంబాకంలో క్వీన్స్ రోడ్డు ఉంది కానీ ఆ రోడ్లో ఆరు వందల డెబ్బై తొమ్మిది నెంబర్ ఇల్లు లేదు. కమిషనర్ ఆఫ్ పోలీస్ మద్రాస్ ఇచ్చే report. Reference Y Subbaiah and mother. Y Subbaiah రైల్వేలో టిక్కెట్ ఎగ్జామినర్, ముప్పై ఏళ్ళు. వివాహం నిమిత్తం పిల్లను చూడటానికి తల్లితో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బెంగళూరు వెళ్ళినట్టు చెప్పారు. అది సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆర్కోణం. ఇక reference K Somanatha Sharma and party. చదరంగ పోటీల్లో పాల్గొనేందుకు K Somanatha Sharma, R Baburao, S Subbaiah, P Sanyasirao ఫిబ్రవరి పదకొండవ తేదీ బెంగళూరు వెళ్ళారు. ఫిబ్రవరి పదిహేనవ తేదీ బెంగళూరు నుంచి బయలుదేరామని చెప్పారు. ఈ నలుగురు రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ విద్యార్థులు, బుద్ధిమంతులని, తెలివైన వాళ్ళని కాలేజీ ప్రిన్సిపాల్ చెప్పారు. నలుగురు పెద్ద కుటుంబాలకు చెందిన వాళ్ళు. ఈ information superintendent of police Rajahmundry వారు ఇవ్వటం జరిగింది. ఇక reference Srinivasa Bhagavatar and party. Srinivasa Bhagavatar సంగీత విద్వాంసుడు, తబలిస్ట్ ముత్తయ్య, వైలనిస్ట్ సుబ్రహ్మణ్యంతో బెంగళూరు సిటీ హాల్లో సంగీత కచేరీ చేయటానికి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ బెంగళూరు వెళ్ళి మర్నాడే సేలంకి తిరిగి వచ్చేసామని చెప్పారు. అది ఇచ్చిన రిపోర్టు సర్కిల్ ఇన్స్పెక్టర్ సేలం. ఇక reference P Madhusudan Reddy and family. P Madhusudan Reddy mica miner, సంపన్నులు, భార్యతోనూ ఇద్దరు పిల్లలతోనూ బెంగళూరు మైసూరు చుట్టానికి ఫిబ్రవరి పదమూడవ తేదీ బయలుదేరి బెంగళూరు చేరుకుని ఇరవయో తేదీ వరకు బృందావన్ హోటల్లో బస చేశామని చెప్పారు. ఈ రిపోర్ట్ ఇచ్చింది సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ నెల్లూరు. ఇక reference N Ranganathan, N Raghupathi, K Prabhu ముగ్గురు సదరన్ ఎనామిల్ పెయింటింగ్ కంపెనీలో సేల్స్మెన్. బెంగళూరులో జరిగిన కంపెనీ సేల్స్మెన్ కాన్ఫరెన్స్కు వెళ్లారు. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు హోటల్ బృందావనంలో ఎం కాటేజీలో బస చేశారు. వీళ్లలో ఎవరూ ఏ నేరం ఇదివరలో చేసినట్టుగా రికార్డులో లేదు. ఇది కమిషనర్ ఆఫ్ పోలీస్ మద్రాసు వారి ఇచ్చినటువంటి రిపోర్ట్.
యుగంధర్ చదవటం పూర్తయిందని గ్రహించి, ఈ వివరాల వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా అడిగాడు కమిషనర్. యుగంధర్ పెదిమ విరిచాడు. తెలియదు. బృందావన్ హోటల్లో ఫిబ్రవరి పద్నాలుగో తేదీ రాత్రి బి కాటేజీలో ప్రవేశించి విమల కాలు పరీక్ష చేసిన మనిషి ఆ హోటల్లోనే ఏదో ఒక కాటేజీలో ఉండి ఉండాలి అనుకున్నాను. ఈ జాబితా చూస్తే అనుమానించదగ్గ మనిషి ఎవరూ ఉన్నట్టు లేదు అన్నాడు యుగంధర్. దొంగ చిరునామాలు ఇచ్చిన వాళ్ల విషయం అడిగాడు కమిషనర్. మంజుల అనే యువతితో వచ్చిన ఆర్ శిశుపాల్ అనే అతను కానీ, లీలా అనే యువతితో వచ్చిన సురేష్ కుమార్ అనే అతను కానీ అసలు పేర్లు నిజం చిరునామాలు ఇవ్వలేదు. నిజమే, కానీ వీళ్లల్లో ఎవరూ మనకు కావలసిన మనిషి కారేమో అనిపిస్తోంది. ఎందువల్ల? ఆడదాంతో వచ్చిన మనిషి అంత సాహసం చేస్తాడా అని. ఇటువంటి జంటలు తరచూ హోటళ్లలో దిగుతుంటారు. అటువంటి వాళ్లే అయి ఉండాలి వీళ్ళు. రాజు చిన్నగా దగ్గాడు. యుగంధర్ రాజు వైపు తిరిగి ఏమిటి అడిగాడు. నాకు చిన్న ఆలోచన తట్టింది. ఏమిటది? ఆడదాంతో వచ్చారు గనక శిశుపాల్ని సురేష్ని అనుమానించవలసిన అవసరం లేదంటున్నారు. అలా ఎందుకు అనుకోవాలి? కాలు మీద మచ్చున్న ఒక యువతిని ఎవడో హత్య చేయటానికి పూనుకున్నాడు. అతనికి ఓ యువతి సహాయం చేస్తూ ఉండొచ్చుగా. యుగంధర్ పెదిమ విరిచి హేతువాదానికి నిలబడదు అన్నాడు. ఏ? హత్య చేయదలుచుకున్న మనిషికి ఒక ఆడదాని సహాయం ఉంటే అర్ధరాత్రి ఇళ్లల్లో జొరబడి చీర కాళ్లపైకి తోసి మచ్చుందో లేదో చూడవలసిన అవసరం ఉండదు. ఆ యువతి విమలతోనూ సుగుణతోనూ స్నేహం చేసుకుని సులభంగా ఆ విషయం కనుక్కుంటుంది. రాజు నీరసించాడు. యుగంధర్ చటుక్కున రాజు చేతిలో ఉన్న కాగితాలు తీసుకుని తిప్పి చూసి ఒక చిన్న అనుమానం కలుగుతోంది అన్నాడు. ఏమిటది అడిగాడు రాజు. తర్వాత చెప్తాను. ముందు హోటల్కి వెళ్దాం పదా. మళ్ళెప్పుడు అన్నాడు కమిషనర్. వస్తాం అని చెప్పి యుగంధర్ కమిషనర్ గదిలోంచి చకచకా బయటికి నడిచాడు. యుగంధర్కి ఏదో స్ఫురించింది. దర్యాప్తు చేయడానికి వెళ్తున్నాడని కమిషనర్కి తెలుసు. అందుకే ఇంకా ఏ ప్రశ్న అడగలేదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.